LB nagar నియోజకవర్గం నాగోల్ డివిజన్లో సర్వే నెంబర్ 58, 58, సర్వే నెంబర్ 58లో వీళ్ళు దగ్గర దగ్గర 25 సంవత్సరాల క్రితం అప్పటి టీడీపీ ప్రభుత్వంలో వీళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకొని అంత చిన్న చితక కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎక్కువ ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరూ అప్పుడు గుడిసెలు వేసుకొని మరి ఇక్కడ నివసిస్తున్నారు. ఆ క్రమంలోనే 25 సంవత్సరాల క్రితమే టీడీపీ హయాంలో వీళ్ళకు పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిందో, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇగో కేసీఆర్ పట్టా ఇచ్చిండు 2014లో ఈమె అనిత పేరు మీద. ఓ ఇదే ప్లాట్, ఇదే ఎన్ని గజాలమ్మ ఇది?
120 గజాలు.
120 గజాలు. మరి కేసీఆర్ కూడా ఈమెకు పట్టా ఇచ్చిండు. ఈమె చిన్న చిన్నగా కట్టుకొని ఉంటే సుధీర్ రెడ్డి అనుచరులు అంట, LB nagar ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అనుచరులు అనంతుల రాజురెడ్డి, తూరుపాటి చిరంజీవి, వీళ్ళు మరి ఈ ప్లాట్ మీద కబ్జా కన్నేసి ఈమెను అక్రమ కేసులలో ఇరికించి ఈమెను సిఐ పిలుస్తున్నాను పిలిపించి అక్రమ కేసులు పెట్టారు. అక్రమ కేసులు పెట్టి ఇంకొక అతను, ఆయన పేరు ఏం పేరమ్మా? ఎస్సీ డప్పు వినోద్ అనే ఒక ఎస్సీ అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆయన ఎస్సీ అతను తాళం వేసుకొని పోయిండు.
డప్పు వినోద్.
ఆయనకి ఏ రైట్స్ ఉన్నాయని తాళం వేసుకుంటాడు. ఈ పట్ట మరి కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిందే కదా, కలెక్టరే ఇచ్చిండు కదా అప్పటి కలెక్టర్, ఇగో అమ్మాయి కుమార్ ఐఏఎస్ కలెక్టర్. మరి కలెక్టర్ పట్టా ఇచ్చినాక సుధీర్ రెడ్డి అనుచరులు మరి ఎంతవరకు కరెక్ట్ ఇది? ఒక బీసీ బిడ్డ చిన్న 60 గజాల్లో ఆమె ఉంటుంది, ఆమెని ఇలా లేపి ఆమె మీద అక్రమ కేసులు పెట్టి ఈ నుంచి వెళ్ళిపోమని అది ఇంకొక వ్యక్తి కబ్జా పెట్టి ఈ అనుచరులు సుధీర్ రెడ్డి అనుచరులు, సుధీర్ రెడ్డి అనుచరులు. మరి ఇది ఎంతవరకు న్యాయం? సుధీర్ రెడ్డి గారు, మీ కబ్జాల పర్వం రోజు రోజు వెలికి వస్తూనే ఉంది. నీ అవినీతి భాగోతం మొత్తం మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎప్పటికప్పుడు మేము బయట పెడుతూనే ఉన్నాం. నువ్వు బైరమల్ కూడా చెరువును కబ్జా చేయించినావు, హస్తినాపురంలో చేపల చెరువును కబ్జా చేయించినావు. మరి వేల కోట్లకు పడిగలెత్తి అవినీతి సొమ్ముతోటి ఇలా కర్మన్ గట్ల కొలిజియం అని ఒకటి కడుతున్నావు, అది ఓపెన్ కాలే. అది నెలకు 2 కోట్లు అంట దాని రెంటే. అంటే ఒక కార్పొరేటర్గా ఎదిగిన సుధీర్ రెడ్డి ఇవాళ వేల కోట్లకు ఎట్లా పదిగలెత్తిండు? నీకు ఇవాళ LB nagar నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి నిన్ను గెలిపిస్తే అవినీతి చేసుకుంటా, కబ్జాలు చేసుకుంటా, అలాంటి బీసీ బిడ్డలను ఇబ్బందులు పెట్టుకుంటా, అక్రమ కేసులు పెట్టుకుంటా వేల కోట్లకు పడిగలెత్తుతున్నావు.
హింస పెట్టిండ్రంటే అంత హింస పెట్టిండ్రు నన్ను.
నీ పేరు ఏం పేరు అన్నావు?
నా పేరు బాలరాజు.
బాలరాజ్ ఈయన పేరు. ఈయనకు 120 గజాలు ఉంటే 120 గజాల్లో 120 గజాలు పట్టా ఉంది నాకు. సుధీర్ రెడ్డి డ్రైవర్ని 60 గజాలు అక్రమంగా పట్టా చేయించి ఆయనను కబ్జా మీదకి పంపించి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు డ్రైవర్ని కబ్జా మీదకి పంపించి ఇవాళ ఆ 60 గజాల్లో బౌన్సర్లను పెడుతుండంట. మరి ఎంత అరాచకం ఇది, ఎంత దౌర్జన్యం.
ఈడికి రా.
నీకు 120 గజాలు అవసరమా అని డ్రైవర్ని కబ్జా మీద పెట్టిండంట. ఇది సుధీర్ రెడ్డి భాగోతం. ఇక నీకు నూకలు చెల్లిన సుధీర్ రెడ్డి నీ పని చెప్తాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండానే నీ పని చెప్తుంది. నీ అవినీతి భాగోతం మొత్తం బయట పెడతాం.